దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, భక్తుడు అంటున్నాడు, ఆయన నన్ను తప్పించువాడు. ఏమండి, ఏమంటున్నాడు? ఆయన అనగా దేవుడు నన్ను తప్పించువాడు అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నాడు. సమూయేలు రెండో గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవయో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. భక్తుడు మాట్లాడుతున్నాడు, ఆయన నన్ను తప్పించువాడు. ఎట్లా తప్పిస్తాడు? నేను ఆయనకి ఇష్టుడని గనుక ఆయన నన్ను తప్పించెను. ఇర్మియా గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, నీవు నన్ను నమ్ముకొంటివి గనుక. ఎలా దేవుడు తప్పిస్తున్నాడు అంటే, నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను, నీ ప్రాణమును నీవు దక్కించుకొందువు. ఇదే యెహోవా వాక్కు. దేవుడు చెప్తున్నాడు, ఆయన ఏ రీతిగానైతే దేవుణ్ణి నమ్ముకొని ఉన్నాడో, దేవుడు నన్ను తప్పిస్తాడు, దేవుడు నన్ను విడిపిస్తాడు, దేవుడు నాకు విజయమునిస్తాడు, దేవుడు నాకు రక్షణనిస్తాడు, దేవుడు నాకు సంతోషాన్ని ఇస్తాడు, దేవుడు నాకు సమాధానమునిస్తాడు అని ఏ రీతిగానైతే దేవుని నమ్ముకొని ఉన్నాడో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎలా తప్పించి ఉన్నాడంటే, నీవు నన్ను నమ్ముకుంటేవి గనక నిశ్చయముగా ఇక తిరుగులేదు. నీవు నన్ను నమ్ముకున్నావు గనక నేను నిన్ను తప్పించేదను, విడిపించేదను, ఆశీర్వదించేదను, పెంపొందించేదను, వృద్ధిపరచేదను అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా. భక్తుడు అంటున్నాడు కీర్తనలు నలభై నాలుగో అధ్యాయము రెండో వచనంలో, ఆయన నాకు కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు, నా కేడము, నిన్ను ఆశ్రయించువాడు. దేవుణ్ణి ఎవరైతే నమ్ముకొని ఆయనే నా కోట, ఆయనే నా దుర్గము, ఆయనే నన్ను తప్పించువాడు, ఆయనే నా కేడము అని ఆయనను ఎవరైతే నమ్ముకొని ఆశ్రయించుకుంటారో వారిని దేవుడు తప్పిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా చూడండి, క్షామకాలమున పరిస్థితులు తారుమారైనప్పుడు మరణము నుండి ఆయన నిన్ను తప్పించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. నీ పరిస్థితులు తారుమారైనప్పుడు ఇతరులు మాట్లాడుతున్నటువంటి మాటలు, నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చేసి తప్పించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంతేకాక బాధలో నుండి ఆయన నిన్ను తప్పించును. ఎన్ని విధాలుగా దేవుడు నిన్ను తప్పిస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను నమ్ముకొని ఆయన నిన్ను ఆశ్రయించినందుకు ఇన్ని విధాలుగా నిన్ను తప్పించి, విడిపించి, రక్షించి, సమృద్ధిలోనికి, ఆశీర్వాదములోనికి, మహా అభివృద్ధిలోనికి ఆయన నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంతేకాదు చూడండి, వాక్యం సెలవిస్తే బీదలను కటాక్షించువాడు ధన్యుడట.
ఎవరైతే బీదలని కటాక్షిస్తాడో, బీదలకు సహాయం చేస్తాడో, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును, యెహోవా వానిని కాపాడి బ్రతికించును. నువ్వు బీదలకి సహాయం చేసేవారిగా ఉండాలి. నీ దగ్గరికి వచ్చి ఏదైనా కావాలని అడిగినప్పుడు నా దగ్గర లేదు అని నువ్వు ముఖము చాటు చేసుకోకుండా ఎప్పుడైతే నువ్వు నీ గుప్పిలి విప్పుతావో ఆయన నిన్ను తప్పిస్తాడు, ఆయన నిన్ను నీ కుటుంబాన్ని బ్రతికింపజేస్తాడు. అంతేకాదు, ఆయన నమ్ముకొని ఆయన ఎంతో ఆశ్రయించిన బిడ్డల్ని ఎంత గొప్పగా చేస్తున్నాడంటే కీర్తనలు తొంభై ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామము నెరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. ఎంత అద్భుతమైన మాట! ఈ ఉదయకాల సమయంలో ఆయన నిన్ను తప్పిస్తూ ఉన్నాడు, నీ కుటుంబాన్ని తప్పిస్తూ ఉన్నాడు. నీవు ఆయనను నమ్ముకున్నావు, నీవు ఆయనను ఆశ్రయించున్నావు, ఆయన నువ్వు ప్రేమిస్తున్నావు. ఈ మూడు లక్షణాలు నీలో ఉన్నప్పుడు నువ్వు బీదలని కరుణిస్తావు, బీదలకి సహాయం చేస్తావు. అలాంటి స్థితిలో ఉన్న నిన్ను, నీ కుటుంబాన్ని దేవుడు నిండారుగా ఆశీర్వదించి ఘనపరచును గాక. ఆమేన్.